నమస్తే అండి, నా పేరు doctor Udugula Sramaikya Harish, Aleti atom world R T V Telugu news. అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర TELUGU దినపత్రికలోని ఈరోజు ఒక వ్యాసం చూద్దాం. సంపాదకీయం చూసే ముందు ఈ ఈ రోజు ఒక కొటేషన్ చూద్దాం. ప్రవర్తన అద్దం లాంటిది, ప్రతి మనిషి ప్రతిబింబం అందులో కనిపిస్తుంది. గోదే గారి ఈరోజు ఈ కొటేషన్. అన్నం ఉడికిందా లేదా అని తెలియడానికి ఒక్క మెతుకు పట్టుకుంటే తేలిపోతుంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ పరిస్థితి చూస్తే గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో నిర్మితమైన ప్రాజెక్టుల బాగోతం బయటపడుతుంది. వచ్చే వర్షాకాలాన్ని తట్టుకోలేదని జాతీయ డ్యాం భద్రతా అథారిటీ ఎన్డీఎస్ఏ స్పష్టం చేసింది. అవినీతి అవకతవకతలు జరిగాయని విజిలెన్స్ ఇప్పటికే చెప్పేసింది. దాదాపు లక్ష కోట్ల విలువైన ప్రజాధనాన్ని ఖర్చు చేసి కేసీఆర్ సర్కార్ కట్టిన ప్రాజెక్టు పేకమేడ కావడం ఆశ్చర్యం, ఆందోళనకు గురిచేస్తున్నది. కాళేశ్వరంలోని మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీలు నయా తెలంగాణకు దిష్టిబొమ్మలాగా మిగిలిపోనున్నాయా, లేక ఎనిమిది వేల కోట్లతో ప్రాణహితకు మేడిగడ్డ వద్దే మళ్లీ పాత పథకానికి శ్రీకారం చుడతారా అనేది తేలాల్సి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టుపై ఒక విధానం నిర్ణయం తీసుకుంటే గాని స్పష్టత రాదు. వచ్చే వానాకాలం వరదలకు మేడిగడ్డ బ్యారేజీ నిలబడుతుందనే గ్యారెంటీ లేదని గేట్లు తెరిచి ఉంచాలని ఎన్డీఎస్ఏ పేర్కొంది. దీంతో అవినీతి అవకతవకలు స్థాయి ఏ పాటిదో ఇట్టే అర్థమవుతుంది. బ్యారేజీ రేడియన్లో గేట్లల్లో రెండు పూర్తిగా తెరుచుకునే అవకాశం లేదు. సిమెంటు, కాంక్రీట్, సీసీ బ్లాక్లు తీసేసి మళ్ళీ కొత్తగా అమర్చాల్సి ఉంది. ఆప్రాన్, గ్రౌంటింగ్ తదితర పునరుద్ధరణ పనులతో పాటు ఇసుక మేటలను ఎప్పటికప్పుడు తొలగిస్తూ వరద నీటిని సజావుగా సాగేలా చూడాలని ఎన్డీఎస్ఏ సూచించింది. కానీ పరిస్థితి చేయి దాటిపోయి రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. మరో రెండు మూడు రోజులు పడే అవకాశము ఉంది. అటు గోదావరి, ఇటు ప్రాణహితకు వరదలు భారీగానే ఉంటాయని ఎన్డీఎస్ఏ సైతం చెప్పినట్లు ఇంత స్వల్ప స్వల్ప సమయంలో మరమ్మతులు చేయడం సాధ్యమా? సాగునీటి పారుదల శాఖ యుద్ధ ప్రాతిపదికన చేయించగలదా? చేస్తే పాత కాంట్రాక్టర్ చేయిస్తారా, లేక సర్కారు మరోసారి ప్రజాధనాన్ని అప్పనంగా కుమ్మరించాలా అనే అనుమానాలు, ప్రశ్నలు ప్రజల మెదళ్లను తొలుస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిది నుంచే మేడిగడ్డకు నష్టం వాటిల్లడం ప్రారంభమైందని నివేదిక పేర్కొన్నది. నదులకే నడక నేర్పామంటూ జబ్బలు చరుచుకున్న కేసీఆర్ సర్కార్ ఇప్పుడు ఏమని సమాధానం చెబుతుంది? Comptroller and auditor general CAG ప్రకారం కాళేశ్వరానికి లక్ష కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకా నలభై ఐదు వేల కోట్లు సర్దితే గానీ ప్రాజెక్టు పూర్తి కాదని చెప్పింది. ఇప్పుడు ఈ పగుళ్ళు బుంగలతో అనుకోని ఉపద్రవం ముందుకొచ్చింది. అనధికారిక అంచనా ప్రకారం మరో ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల కోట్ల మరమ్మతుల కోసం ఈ ప్రాజెక్టుకు అవసరపడతాయని సమాచారం. ఈ నేపథ్యంలో ఈ నిధులతో ఉమ్మడి రాష్ట్రం నుంచి పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తిగా చేపట్టవచ్చని ఐదు నెలల రేవంత్ సర్కార్ తొలి నుంచి అంటూనే ఉంది. లక్షల కోట్లు వ్యయం చేసి కట్టిన ప్రాజెక్టులు గాలివాటానికి కొట్టుకుపోతుంటే గుడ్లప్పగించి చూడాల్సిన పని లేదు. శరవేగంగా న్యాయబద్ధంగా ఆయా కమిటీలు జ్యుడిషియల్ విచారణ నివేదికలు తెప్పించుకొని అక్రమార్కుల భరతం పట్టాలి, అంతు తేల్చాలి, ఆట కట్టించాలి. ప్రాజెక్టు డిజైన్లు ప్రణాళికల దగ్గర నుంచి అప్రమత్తంగా ఉండాల్సిన అధికారగణం పాలకుల అడుగులకు మడుగులొత్తి తెలంగాణకు కడుపు కోతను మిగిల్చారు. తిలా పాపం తలా పిడికెడు అన్నట్టు బీఆర్ఎస్ సర్కార్ పాపంలో కేంద్రంలోని బీజేపీ సర్కార్కు భాగం అది. ప్రాజెక్టుకు అనుమతి ఇచ్చే క్రమంలో డిపిఆర్ను సరిగ్గా పరిశీలించలేదు. క్షేత్రస్థాయి సందర్శన అసలే లేదు. తీరా బ్యారేజీలో పగుళ్లు బుంగలు బయటపడ్డాక గగ్గోలు పెడుతున్నదా పార్టీ. సరైన సమాచారం ఇవ్వలేదంటూ నోరు పారేసుకుంటుంది. అందులో సిడబ్ల్యూసి, ఎన్డీఎస్ఏతో పాటు నదుల అనుసంధాన సంస్థకు చైర్మన్గా ఉంటూ బీజేపీకి కొమ్ము కాస్తున్న వ్యక్తి ఒకరు. తెలంగాణ పట్ల, రాష్ట్రానికి ఇచ్చే నిధుల పట్ల పదేండ్లుగా మోడీ సర్కార్ చూపుతున్న వివక్ష అంతా ఇంతా కాదు. చివరకు కాళేశ్వరం, మిషన్ భగీరథకు నిధులివ్వాలంటూ నీతి ఆయోగ్ సిఫారసు చేసిన మోడీ సర్కారు పెడచెవిన పెట్టింది. అయినా అలై బలై చేసుకుంటూ తొమ్మిదేండ్లు సహవాసం చేసిన కేసీఆర్ చివరిలో మేల్కుంటే ఎలా? మతోన్మాద పిశాచిని నెత్తినెక్కించుకొని దొంగ దోస్తానా చేస్తే ఫలితం ఇలాగే ఉంటుంది. తాజా ఎన్నికల బస్సు యాత్రలో మొత్తుకుంటే ఎవరికి ప్రయోజనం? కాళేశ్వరం అవకతవకతలను సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పినాకిని చంద్రఘోష్ నేతృత్వంలోని జ్యుడిషియల్ కమిషన్ నిగ్గు తేల్చేనా?
రాజ్యాంగం మార్చే హక్కు మాకున్నది పార్లమెంట్లో, మార్చినాం కూడా, అవి మారుస్తాం కూడా, మారుస్తాం కూడా చెప్తున్నా మీకు.
మీ ఇష్టమే.
పార్లమెంట్కు ఉన్నది అది, మేమే తయారు చేసేది, మారుస్తాం కూడా. మాకు సెక్యులర్ పదం తీసేయాలా రాజ్యాంగం నుంచి అంటే మాకు ఉంది హక్కు, తీసేయచ్చు మేము.
ఈ కొడవలి సుక్కకే ఓటే వేద్దాం, మన జాంగీరన్ననే గెలిపించేద్దాం. ఈ కొడవలి సుక్కకే ఓటే వేద్దాం, మన జాంగీరన్ననే గెలిపించేద్దాం. పల్లె పల్లెలు చుట్టి ప్రజల భుజమును తట్టి ప్రజా పోరై సాగింది మన ఎర్రని జెండా.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.